దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నిరీక్షణ కలిగి సంతోషిస్తున్నటువంటి మీ జీవితంలో మీ నోట ఆయన మాటల్ని ఉంచి ఆయన మీకు తోడుగా ఉంటాడన్న దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా మీ ముందర నడుచును. ఏ త్రోవలో మీరు నడుస్తూ ఉన్నారో ఆయన మీ ముందర నడుస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనములో, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. దేవుని కనికరము మీ ఎడల జరగాలి. దేవుని కనికరము మీరు పొందుకోవాలి అంటే మీరు చేస్తున్నటువంటి అతిక్రమమును, పాపమును మీరు విడిచిపెట్టాలి. సనుగుడు గునుగుడు కూడా మీరు విడిచిపెట్టాలి. దేవుని బిడ్డలారా, ఓర్వలేని తనాన్ని మీరు విడిచిపెట్టాలి. దేవుని ప్రేమ కలిగినటువంటి ప్రేమలో మీరు ఉండి అనేకులకు ప్రేమను చూపే వారిగా మీరు ఉన్నప్పుడు, అలాగుననే మీ పాపములను మీరు ఒప్పుకున్నప్పుడు మీరు వర్ధిల్లుతారు. దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నుండి కనికరమును కూడా మీరు పొందుకుంటారు. దేవుని కనికరమును ఏ వ్యక్తి అయితే, ఏ కుటుంబం అయితే పొందుకుంటుందో వారు నడవవలసినటువంటి త్రోవలో ఆయన వారికి ముందుగా ఉండి వారిని నడిపిస్తాడు. ఎలాంటి అపాయము రాకుండా, ఎలాంటి ఆటంకము రాకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా క్షేమకరమైన మార్గములో ఆయన మిమ్మల్ని నడిపిస్తూ ఉంటాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. సామెతలు 23వ అధ్యాయము 26వ వచనంలో, నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. దేవునికి నీ హృదయము ఇచ్చినట్లయితే, ఆయన మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిచ్చినట్లయితే నీ జీవితము ఎంతో ధన్యకరంగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, నీ తలంపులతోని నీ ఆలోచనలతోని నీవు మార్గం సరళం చేసుకుని వెళ్ళినప్పటికీ కూడా ఆ మార్గంలో జరిగే కార్యాలు నీకు తృప్తినివ్వవు. కానీ ఆయన మార్గంలో, ఆయన ఇంపైనటువంటి మార్గంలో నువ్వు నడిచినట్లయితే, ఆయన మార్గంలో నడవడానికి నువ్వు ఒప్పుకున్నట్లయితే, నీ హృదయాన్ని ఆయనకి ఇచ్చినట్లయితే నీ జీవితము ఎంతో మేలుకరంగా ఉంటూ ఉంది. దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13వ అధ్యాయము 11వ వచనంలో, తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట.
ప్రేమ కలిగి ఉండాలంట. సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు కలిగి ఉండుడి అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అలాంటి స్థితిలో మీరు ఉన్నప్పుడు మీ జీవితంలో అద్భుతమైనటువంటి స్థితిని దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. చూడండి, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథం 52వ అధ్యాయము 12వ వచనము. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యము వెనుకటి భాగమును కావలి కాయును. మీరు ముందు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు దుష్టుడు ఎన్నో పన్నంగాలు వేస్తూ ఉంటాడు. కానీ నీ దేవుడు నీకు ముందుగా నడుస్తాడు, నీ వెనకాల కూడా నీకు కావలిగా ఉంటాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఎలాంటి అపాయము రాకుండా నువ్వు వెళ్తున్నటువంటి ప్రతి మార్గంలో నీకు శుభము కలుగులాగున ఆయన నీకు ముందరగా నడుస్తున్నాడు కనుక ఆదరణ కలిగి, సంతోషిస్తూ, ప్రేమ కలిగి, ఐక్యత కలిగి, సమాధానము కలిగి మీరున్నట్లయితే మీ జీవితంలో దేవుని యొక్క కాపుదల మెండుగా మీతో ఉండి ఆయన మిమ్మల్ని క్షేమకరమైన స్థితిలోనికి నడిపించి మిమ్మల్ని కాపాడునుగాక. ఆమేన్.